నమస్తే అమ్మమ్మ, బాగున్నారా?
నమస్తే అమ్మ, బాగున్నా.
ఇంటి దగ్గరనే ఉంటారా అమ్మమ్మ?
అవును.
అంతకుముందు ఏం చేస్తుండే?
నేనేం చెయ్య, పని ఏం చెయ్య, ఇంట్లోనే ఉంటా.
ఫస్ట్ నుంచి అయినా కానీ ఇంటి దగ్గరనే ఉంటుండే, కష్టం లేకుండా ఉన్నారు అయితే.
నాకేం పని రాదు,
ఏం పని రాదు.
ఒక వంట తినుకున్నాడు అంతే.
ఎంతమంది పిల్లలమ్మ మీకు?
నాకు ఆరుగురు, ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
ఆరుగురు. వాళ్ళు ఏం చేస్తుంటారు?
నాది మటన్ షాప్.
Mutton shop. మంచి సెటిల్ అయినారు అయితే వాళ్ళు? మంచి మామూలుగా ఉన్నారు.
మామూలుగా ఉన్నారు.
కానీ ఎవరికి వాళ్ళకైతే మంచిగానే ఉంది కదా. పింఛన్ వస్తుంది అమ్మమ్మ కేసీఆర్ ప్రభుత్వం నుంచి?
వస్తుంది 2000.
ఎంత వస్తుంది? 2000. ఈసారి గెలిస్తే ఎంత ఇస్తాడని చెప్పేసి ఐడియా ఏమైనా ఉందా మీకు?
ఎంత ఇచ్చినా ఎంత లేకపోయినా మన తెలంగాణ మనకు వచ్చింది. మనకు ఎన్నో ఏళ్ల నుంచి మనం కొట్లాడంగా కొట్లాడంగా మనది మన దేశం మనకు వచ్చింది.
మన తెలంగాణ.
ఇక అంతే చాలు. కేసీఆర్ చేసిన చాలా మంచి పని ఇది.
ఇంకోటి అమ్మమ్మ, మీరైతే చాలా మంచి మాట చెప్పినారు. మన తెలంగాణ కొట్లాడుకొని తెచ్చుకున్నాం, మన తెలంగాణ మనకైతే వచ్చింది, ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ చాలా మంది ఇట్లా ఆలోచిస్తలేరు కదా మరి.
నేను చాలా ఏళ్ల నుండి అనుకున్నా, మా భూమి సినిమా వచ్చింది. ఆ మా భూమిలో బాగా అందులో తెలంగాణ గురించి పేదలు చాలా కష్టపడతారు. అయ్యో మరి మాది మాకు ఇచ్చేస్తే బాగుంటుంది కదా, మాకెందుకు మా పిల్లలు వయసు వయసు పిల్లలు చచ్చిపోవడం, చంపడం, ఈ ఆంధ్రోళ్ళు పని ఇవ్వకపోవడం, వాళ్ళు వాళ్ళే చూసుకునడం, అది చాలా బాధ అనిపించేది. అనిపించే అయ్యో మాది మాకు వస్తే కాడ ఆ పుణ్యాత్ముడు పుణ్యం కట్టుకున్నాడు కేసీఆర్. మంచి వచ్చాడో మాకు తెలియదు కానీ ఆయన మాత్రం మంచి పనే చేస్తాడు కేసీఆర్.
ముందుండే నడిపించిండు కదా.
ఆ ముందు నడిపించాడు, కష్టపడ్డాడు, నిరాహార దీక్ష చేసిండు, ఉపవాసం ఉన్నాడు, అన్నీ చేసాడు. మన దేశం మనకు వచ్చింది. మన ఊరు, మన దేశం, మనది, మన తెలంగాణ, మన సంస్కృతి చాలా గొప్పది. మన సంస్కృతి చాలా గొప్పది మనది.
మన తెలంగాణ
చాలా గొప్పది, చాలా మంచిది. అన్నపూర్ణ మన దేశం.
అన్నపూర్ణ.
ఎవరన్నా అతిథి వస్తే ఇంత అన్నం పెడతాం, కొంచెం చోటు ఇస్తాం, పండుకోమంటాం. అదే ఎక్కడికన్నా పోతే అడ్రస్ చెప్పరు, ఫలానా అడ్రస్ ఎక్కడ ఉందో చెప్పరు, వాళ్ళు చెప్పరు.
అవును, చెప్పరు.
అదే చాలా నచ్చింది నాకు, చాలా బాగున్నది. నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగినా, మా ఆయన ఇక్కడనే పుట్టిండు, నా పిల్లలు ఇక్కడనే పుట్టి, అందరం ఇక్కడనే పుట్టినా. కాకు మాకు మాకు చాటడు జాగలేదు, జాగలేదు, మాకు ఇల్లు లేదు.
జాగలేదు.
మేము దప్పున కొనుక్కున్నా కూడా మా కష్టాలకు మేము అమ్ముకున్నాం. మేము మా కొడుకు 2 సార్లు 3 సార్లు కొన్నా కూడా మళ్ళీ అమ్ముకున్నాం మేము. ఈ ఆర్థిక పరిస్థితి మాది పూర్తిగా వెళ్ళదు మాకు. అది మా జీవితం.
మళ్ళీ ఈసారి ఏ పార్టీ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారు?
నాకు తెలంగాణ రావాలనే ఉన్నది.
తెలంగాణ రావాలని ఉంది.
కేసీఆరే రావాలి. కేసీఆర్ మన మనిషి కదా, కేసీఆర్ మన అన్న, మన పెద్ద నాన్న, మన మనిషి కేసీఆర్, ఆయనే రావాలి.
మీరు ఎట్లా చూస్తారు కేసీఆర్ని? కొడుకులాగా చూస్తారా, అన్నలాగా చూస్తారా, తమ్ముళ్ళలాగా చూస్తారా?
నాకంటే పెద్దోడైతేనో తండ్రి అనుకుంటా, నాకంటే చిన్నోడే తమ్ముడు అనుకుంటా. కేసీఆర్ నాకు చాలా ఇష్టం, చాలా ప్రాణం.
ప్రాణం మీకు.
మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏమైనా వచ్చినాయా అమ్మమ్మ మరి?
ఏం రాలేదమ్మా, మేమేం దేని గురించి పెట్టలేదు. అందుకే దేవరు తిరగాలి అదంతా ఎందుకు మాకు ఇదంతా అని మేము పెట్టుకోలేదు, మాకు ఏమి కూడా రాలేదు.
ఏమి కూడా రాలేదు. ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మన తెలంగాణలో ఎలాంటి కష్టాలు ఉండే, తెలంగాణ వచ్చిన తర్వాత మనకి ఎట్లుంటుంది?
మేమేం పెట్టుకోలేదు. కాంగ్రెస్ ఉన్నప్పుడు చాలా కొంచెం కొంచెం బాగానే కష్టాలు వచ్చినాయి. ఇయ్యకపోదురు, పెద్దల దగ్గరికి పోతే పని కాకపోయేది, ఈ అసలుకే ఏది జరగకపోయేది. ఇప్పుడు ఈ తెలంగాణ వచ్చిన కాడ నుంచి కొంచెం పోంగానే పనులు అవుతాయి. ఇక నాకు అసలుకే కాలే పింఛని చాలా ఏళ్ల నుండి కాకపోతే మా కొడుకు తీసుకుపోయి ఆ మున్సిపాలిటీ ఆఫీస్లో అప్లికేషన్ పడితే నీకు వస్తుందమ్మా అన్నాడు. ఇంక్వైరీకి వచ్చిండు, వచ్చింది.
వచ్చింది. మళ్ళీ ఈసారి 5,000 చేస్తుండు కదా, ఈసారి హ్యాట్రిక్ గా మళ్ళీ మూడోసారి విన్ అవుతుంది.
ఈ 5,000 చేసినా చేయకపోయినా మాత్రం తెలంగాణ వస్తే చాలు.
తెలంగాణ వస్తే చాలు అంతే.
చాలు అంతే.
ఒక్కసారి మా కోసం ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారో చెప్పేసి.
నేనైతే తెలంగాణకి వేస్తా. మన దేశం గురించి, నా దేశం, నేను పుట్టిన ఊరు నాది కనుక నేను వేస్తా తెలంగాణ.
ఎలాంటి ఆశీస్సులు ఇస్తారు తెలంగాణ సీఎం గారికి?
బాగుండాలని ఇస్తాం, మళ్ళీ సీఎం ఆయననే కావాలని ఆయన కోరుకుంటాం.